నమస్తే. ఈరోజు మనం వెన్నముద్ద గోపాలకృష్ణ గుడిని గురించి తెలుసుకుందామండి. కొండవీడు వెన్నముద్ద గోపాలకృష్ణ స్వామి దేవస్థానం చెంగీస్ ఖాన్ పేటలో ఉంది. ఇది పూర్వం కొండవీడు ప్రాంతం కిందకే ఇది వస్తుంది. ఎడ్లపాడు మండలం చెంగీస్ ఖాన్ పేటలో ఈ దేవాలయం ఉన్నది. నిజానికి విజయనగర రాజుల కాలంలో కొండవీడు ప్రాంతంలో గోపాలనాథ స్వామి దేవాలయం అని పిలువబడేటువంటి బాలకృష్ణుని దేవాలయం నిర్మించబడింది. రెడ్డిరాజుల అనంతరం ముష్కరుల దాడుల నుంచి కాపాడుకోవాలనే క్రమంలో స్వామివారి విగ్రహాన్ని నేలలో దాచిపెట్టారు. ఆ తర్వాత 18వ శతాబ్దంలో అక్కడ రైతులు బావి తవ్వుతుండగా ఈ విగ్రహం అనేది బయటపడింది. స్వామివారి విగ్రహం చాలా ముచ్చటగా ఉన్నది. గ్రానైట్ శిలతో చెక్కబడి ఉన్నది. ఒక సంవత్సరం బాలుడు అంబాడుతున్నట్లుగా చక్కగా ఉంటుంది. ఇది అప్పటికి చిలకలూరిపేట జమీలో కొండవీడు భాగంగా ఉంది. రాజా మానూరి వెంకటకృష్ణ గారు అప్పటి జమీందారుగా ఉన్నారు. వారు ఈ విషయం తెలుసుకొని విగ్రహాన్ని తన గ్రామానికి తీసుకువెళ్ళాలి అనే తలంపుతో తరలిస్తూ ఉండగా రథచక్రము విరిగిపోయి ప్రస్తుతం ఈ దేవాలయం ఎక్కడైతే ఉన్నదో అక్కడ నిలిచిపోయింది రథం. ఆ రోజు రాత్రి స్వామివారు జమీందారు కలలో కనిపించి తనను ఇక్కడే ప్రతిష్ఠించమని కోరారనేది స్థానికుల కథనం. దాని ప్రకారం అక్కడే ఈ బాలకృష్ణుని దేవాలయాన్ని నిర్మించారని చెప్తున్నారు. మరిన్ని ఇలాంటి విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను.